దీన్ని పులిహార చేస్తున్నారా?
చేయరు సార్. టేస్ట్ పర్వాలేదు. అంటే ఇది వన్ హాస్టల్ సార్, అది వాళ్ళు రారు, వర్కర్స్ రాలేదు సార్.
ఈ కలపరగంట అంతా చీమలు పట్టింది చూసారా?
మీరు
వాళ్ళు రిపేర్లు అని జస్ట్ నిన్న వారం క్రితం చెప్పాము.
ఎంతకాలం అవుతుంది చెప్పాలి?
వాళ్ళ కాంట్రాక్ట్
వారం క్రితం ఉన్నట్టుంది ఇది. సంవత్సరాల నుంచి పేరకపోయి మట్టి ఉన్నట్టు ఉంది. నువ్వు ఇక్కడ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ రావటం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ అన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. ఎందుకంటే గత వన్ ఇయర్గా మనం చూస్తానే ఉన్నాం, పిల్లలు అస్వస్థకు గురవుతా ఉన్నారు. ఫుడ్ ఫుడ్ బాగాలేక చాలా మంది విద్యార్థులు హాస్పిటల్ పాలై. అర్థమైందా మీరు చెప్పేది?
అది పోస్ట్ మెట్రిక్ అంటే ఎస్సీ హాస్టల్ ఉంది, చిన్నపిల్లల హాస్టల్ను మా బీసీది పోస్ట్ మెట్రిక్ అది.
సైలెంట్గా ఉంటే సైలెంట్గా ఉంటాయి, మీకు ఏ హక్కులు రావు. దయచేసి మీ సమస్యలు ఉంటే ఇప్పుడు డాక్టర్ ఉన్నారు, డాక్టర్స్ రావట్లేదు అని చెప్పాడు. అది వచ్చి మీరు అడుగుతారే కదా తెలిసేది.
ఇరవై మూడు సార్, ఇరవై మూడు అది వచ్చింది వచ్చింది అవును.
సార్ పెంచింది ఎప్పుడు? ఇరవై మూడులో పెంచాడు. కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచినప్పుడే అప్పుడు పెంచాడు.
అయితే అప్పుడు ఏంటంటే ఆ మెనూకి సంబంధించినట్టు డిజైన్ చేసినటువంటి ఐటమ్స్ అన్నీ అంటే ఐటమ్స్ కూడా పెంచాడు. ఒక టూ హండ్రెడ్ పెంచారు, టూ హండ్రెడ్ తగ్గట్టుగా ఐటమ్స్ పెంచాడు. సో కొంచెం కుడి ఎడంగా ఆ రోజుకి ఆ సంవత్సరానికి సరిపోయింది. ఇప్పటికి త్రీ ఇయర్స్ వచ్చి థర్డ్ ఇయర్ ఎంటర్ అయింది. ఆ గ్రామ్స్ మేము మెయింటైన్ చేయడానికి ఏమవుతుందంటే డిఫరెన్స్ వస్తుంది.
ఆ రోడ్డు మొత్తం నీకు రేట్లతో సహా ఇచ్చాడు.
రేట్లు ఇవ్వలేదు ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ సార్, అది రేట్లు ఇవ్వలేదు.
నేను ఇస్తాను, నేను మీకు ఆ రోజున్న ఆ రేట్లు అనుకూలంగా ఒక మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ రోజు చేశాడు. ఆ రోజు ఎన్ని గ్రాములు పెట్టాలి, దానికి అంత ఆ గ్రాములు ఇచ్చాడు.
గ్రాములో ఇచ్చింది సార్, అదే సార్, అవును సార్, గ్రాములు ఇచ్చారు సార్. మేము అడిగింది కూడా మేము కూడా అడిగింది ఏంటంటే గ్రామ్స్ ఇచ్చారు ఓకే, కనీసం జిల్లా స్థాయిలో రేట్లు ఇవ్వండి.
నా దగ్గర ఉంది మొత్తం డేటా, నా కాడ ఉంది, ఇదంతా ఉందన్న
అంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఐటమ్ వేరే డిఫరెన్స్ గా ఉంటుంది.
ఉంది, నా కాడ ఉంది కాపీ ఉంది, నేను చూశాను అది.
యాక్చువల్ అది మార్కెట్ రేటు ప్రకారం చూస్తే.
అన్న ఫీజు రింబర్స్మెంట్ వస్తుందా మీకు? వస్తుందా మీకు? ఎస్టీకి పడిందా? ఎస్సీకి పడిందా? సిక్స్టీ పర్సెంట్ మన స్టేట్ గవర్నమెంట్ కూడా పడిందా?
జగన్ ఉన్నప్పుడే పడలేదు, జగన్ ఉన్నప్పుడే పడలేదు.
అయిపోతుంది. ఒకసారి ఆలోచించుకొని మీరందరూ కూడా కాస్త దాన్ని కూడా మీరు చదువుకోకుండా మీరు మనకు రావాల్సిన అప్పులు కూడా ఇవ్వకపోతుంటాం. ఎంతమంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఇక్కడ ఉన్నప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదని అడుగుతున్నాం. ఎవరికి భయపడుతున్నారని అడుగుతున్నాం. మన హక్కే కదా.
మొన్న మే మొన్న మేడం వచ్చిందన్న. మేడం వచ్చినప్పుడు నేనైతే పోయి చెప్పాను, నాకు అవ్వట్లేదు అని. ఎవరో మేడం వచ్చారు, ఏ మేడం తెలియదు. మేడం వచ్చినప్పుడు నేను నేను అప్పుడు పోయి అడిగాను.
వాష్రూమ్స్ లేవు, మీకు మీరే బాగు చేసుకున్నారు.
మేడం మేమే బాగా చేసుకునేది.
ఇది పరిస్థితి.
మీరు దీని మీద ఏమైనా కలెక్టర్ గారిని కలిసారా?
నేనైతే సార్తో చాలాసార్లు మాట్లాడాను.
సార్తో చూశాను. ఇప్పుడు వెనక ఎస్టీ హాస్టల్ ఒకటి ఉంది, మీరు గమనించారు, దర్గా బ్యాక్ సైడ్ మొత్తం పిల్లలందరూ ఏకమయ్యి ఏం చేశారంటే కలెక్టర్ గారిని కలిశారు. పోయి అందరిలో జిల్లా అధ్యక్షుడు, నగర అధ్యక్షుడు, నియోజకవర్గ అధ్యక్షుడు అందరూ ఈడే ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రేపు వినతి పత్రం ఇవ్వడానికి రేపు సోమవారం వెళ్తారు. వినతి పత్రం అంటే వాళ్ళ ఇంట్లో సమస్యల కోసం వెళ్ళట్లా, వాడి ఇంట్లో సమస్యలు ఏం లేవు. ఇక్కడ హాస్టల్లో పిల్లల సమస్యలు విద్యార్థి నాయకులుగా వాళ్ళందరూ కలిసి అన్ని హాస్టల్లో ఉన్న విద్యార్థులు తీసుకుని కాడికి పోయి ఊరేగింపులు ఏం చేయము. మీ రిప్రజెంటేషన్ ఈ హాస్టల్ నుంచి పది మందో, ఇరవై మందో, ముప్పై మందో మీరు వస్తే కలెక్టర్ గారికి అయ్యా ఇది మా హాస్టల్ పరిస్థితి, ఇది డెబ్బై మంది రోడ్డు ఎక్కుతేనే కదరా, రోడ్డు ఎక్కమంటే కేకలేమనో, ధర్నా చేయమనో, దీక్ష పెట్టమని చేయి కోరట్లా. మీ సమస్య తెలియక అధికారులు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ హాస్టల్లో బ్రహ్మాండంగా ఉన్నారు, ఎవడు అడగట్లేదు కాబట్టి ఎవడు అడుగుతానే కదా తెలిసేది. అడగకపోతే ఏమనుకుంటున్నారు, బ్రహ్మాండంగా హాస్టల్లో ఫుడ్ గిడ్డు పెడుతున్నారు, మాకంతా బాగానే ఉంటుంది అనుకుంటున్నారు వాళ్ళు. నాకు రెండు రోజుల క్రితం పేపర్
తినేటట్టే ఉండదు అది.
ఎగ్ డైలీ
రెండు ముక్కలు వేసుకొని
డైలీ ఎగ్ వస్తుందా?
ఒక్కోసారి
అడిగితేనేమో కుక్కుకి ఆరు వందలు ఇచ్చానమ్మా అంటాడు.
ఏ ఉపయోగం కాదు.
రూమ్స్లో ఫుడ్ ఫుడ్ అయితే మేమే ఇస్తాం. రూమ్స్ ఎలా ఉన్నా ఉంటారు.
పైనకి బాత్రూమ్స్ అయితే ఇంకా వేరే అస్సలు.
బాత్రూమ్స్
చూశాను నేను, జస్ట్ మీ దగ్గరికి రాలా. ఫస్ట్ నేను వెళ్ళటమే హాస్టల్స్ అక్కడికి వెళ్ళిపోయాను, కిచెన్లోకి వెళ్ళిపోయాను. కిచెన్ తర్వాత బాత్రూమ్కి వెళ్ళాయి. బాత్రూమ్లో కాదు, ఓపెన్గా ఏదో పెట్టారు గోడలు, కంపు కొడుతుంది. మున్సిపాలిటీ వాటర్, మున్సిపల్ కారంతా కాలువలంతా ఇదవుతా ఉంది. చార్జెస్ అవి కూడా పడట్లేదా?
అది ఎంత ఏంటో తెలియదు.
హాస్పిటల్ ఛార్జెస్ అంటే మా ఖర్చు వరకు.
అవును, రెండు వందల యాభై రూపాయలు మీకు సోపులకి వాటికి దివేళ్ళకి.
నెలకు రెండు వందల యాభై రూపాయలు ఇస్తారు కదా సోపులకి వాటికి.
రారా, ఎవరు లేరురా, రారా మనం అంతేనా? అంతే. ఇంకేముంటాయి సమస్యలు మీ పర్సనల్కి? ఇంకేముంటాయి సమస్యలు? దోమలు ఉంటున్నాయి, వర్షం పడితే వర్షం కారిపోతూ ఉంటది.
రూమ్ కూడా కారుతూనే ఉంటుంది.
చూసా ఇప్పుడు అన్ని రూములు చూశాను, కారిపోతూ ఉంటది. ఇంకా.
ఫుడ్ గురించి ఒకటి చెప్పండి.